దివ్యాంగులు ఎందులోనూ తీసిపోరని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. శుక్రవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లాలో వివిధ మండలాల నుంచి వచ్చిన దివ్యాంగుల నుంచి జిల్లా కలెక్టర్, జిల్లా రెవెన్యూ అధికారి అప్పారావు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీతో కలిసి వినతులు స్వీకరించారు. స్వాభిమాన్ వినతుల స్వీకరణ కార్యక్రమానికి నలభై ఒక్క వినతులు వచ్చాయి. ప్రతి అర్జీని సంబంధిత ప్రధాన అధికారులు వ్యక్తిగతంగా పరిశీలించి ఎండార్స్మెంట్ ఇవ్వాలని తెలిపారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శుక్రవారం దివ్యాంగులకు ప్రత్యేక గ్రీవెన్స్ స్వాభిమాన్ నిర్వహించటం జరుగుతుందన్నారు. దివ్యాంగులు ఎందులోనూ తీసిపోరని చెప్పారు. వారు ఆర్టీసీ బస్సుల్లో సులువుగా ప్రయాణించేందుకు మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ దివ్యాంగులకు చేపట్టిన జాబ్ మేళాలో ఎంపికైన వారికి జిల్లా కలెక్టర్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిపిఓ వెంకటేశ్వరరావు, జిల్లా పరిషత్ C E O Venkatraman, R and B S E John Sudhakar, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ బి మీనాక్షి, దివ్యాంగులు, బదిరులు, బ్లైండ్ సంఘాల సభ్యులు తదితరులు హాజరయ్యారు.
ఒక దివ్యాంగుల కోసం స్పెసిఫిక్ స్పెషల్ గ్రీవెన్స్ డే మనం జిల్లాలో మనం స్టార్ట్ చేసాం. ఆ, రెండో ఆ, ఇది టైం ఇది మనం మనం ఆ, తీసుకున్నాం. ప్రతి ఒక్క నెల శుక్రవారం, మూడో శుక్రవారం, ఈసారి నాలుగో శుక్రవారం పెట్టడం జరిగింది. లాస్ట్ టైం అదే కొంచెం సెలవు అవడం వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ అవడం వల్ల సెకండ్ ఫ్రై ఫోర్త్ ఫ్రైడే మనం ఈ- ఈసారి మనం పెట్టాం. లాస్ట్ ప్రోగ్రాంలో మనకి చాలా ప్రాబ్లమ్స్ తెలిసింది. అంటే మన ఈ గ్రీవెన్స్ ఎలా తీసుకోవాలి అదే కూడా ఆ, కొన్ని మనకి డౌట్స్ ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఇప్పుడు మనం ఈ జెడ్పీ మీటింగ్ హాల్లో ఇక్కడ ఒక ర్యాంప్ పెట్టేసి వాళ్ళ కోసం, అంటే స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్స్ కోసం ఒక స్పెషల్ కౌంటర్స్ మనం ఇక్కడ పెట్టాం. అప్పుడు ఆ, మన కలెక్టరేట్ ఆఫీస్లోనే ఆ ప్రోగ్రామ్ మనం పెట్టడం వల్ల అక్కడ కొంచెం కొంచెం అక్కడ డిలే జరిగింది. బట్ ఈసారి ఈ రోజు చాలా చక్కగా గ్రీవెన్స్ తీసుకొని నా దగ్గర రావడం, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఇక్కడ ఉండడం, అట్లీస్ట్ కొంతవరకు మనం ప్రాబ్లమ్స్ మనం ఆ, మనం మన లెవెల్లో సాల్వ్ చేస్తాం. మన దగ్గర ఈరోజు ఒక నలభై ఒకటి గ్రీవెన్సెస్ వచ్చింది. దీంట్లో ప్రధానమైన grievance, main grievance pensions, main grievance pensions. పెన్షన్స్లో కూడా చాలామందికి ఈ సదరం సర్టిఫికేట్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం. సదరం సర్టిఫికేట్లో ప్రాబ్లం అంటే ఇప్పుడు నాకు రావాల్సిన pension disability percentage, sorry disability percentage ఒక సిక్స్టీ పైన ఉండాలి సార్, చూడండి సార్ నేను ఎక్కలేకపోతున్నాం, అయినా సరే నాకు ఒక థర్టీ పర్సెంట్ ఫోర్టీ పర్సెంట్ మాత్రమే వచ్చింది. లాస్ట్ టైం చెప్పినట్టు ఈసారి కూడా మన జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోనే స్పెసిఫిక్గా ఒక టీం పెట్టేసి, స్పెసిఫిక్గా ఒక సీనియర్ డాక్టర్స్ టీం పెట్టేసి, ఇది because ఇది అన్నీ ఒక రివ్యూ రివ్యూ అప్లికేషన్స్ లాగా ఉన్నాయి. ఆల్రెడీ మీ దగ్గర ఒక పెన్షన్ అంటే సదరం సర్టిఫికేట్ ఉంది, దీని మీద మీరు ఒక రివ్యూ అడుగుతున్నారు. కాబట్టి సీనియర్ డాక్టర్స్, చాలా సీనియర్ డాక్టర్స్ జీజీహెచ్ నుంచి ఒక టీం పెట్టేసి ఇలాంటి అప్లికేషన్స్ నేను చూసుకోమని చెప్పాను. అదే ఈ రోజు కూడా అలా అలాగే ఇన్స్ట్రక్షన్స్.